హలో ఫ్రెండ్స్, 21న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య చిన్న తమ్ముడు పైన ఉంటాడు. సంధ్య కింద వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వచ్చి పైకి చూస్తుంది. చూసి ఒక్కసారిగా పైకి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అలా వచ్చేసరికి ఇక ఆర్య చిన్న తమ్ముడు అన్ని పైన బట్టలు ఆరేసి ఉంటాయి. ఆ బట్టల మధ్యలో ఇంకా నిలబడి ఉంటాడు. సంధ్య వచ్చేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సడన్గా ఒక మెరుపు మెరుస్తుంది. ఆ మెరుపు రాగానే ఆ సౌండ్కి భయపడి సంధ్య గట్టిగా హగ్ చేసుకుంటుంది ఆర్య చిన్న తమ్ముడిని. ఇక అప్పుడే అను కింద ఇలా పిలుస్తూ ఉంటుంది, సంధ్య సంధ్య అని. కాసేపటికి పలకపోవడంతో అను పైకి పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య సంధ్యని పిలుస్తుంది ఏంటి అనుకుని అలా వచ్చి చూస్తాడు. ఇంకా ఆర్య పెద్ద తమ్ముడు అక్కడే ఉంటాడు. ఇంకా ఆర్య వాళ్ళ చిన్న తమ్ముడు ఎక్కడున్నాడా అని చెప్పేసి ఇలా వెతుకుతాడు బట్టల మధ్యలో నుంచి. అంటే తాడుల మీద ఇలా బట్టలు ఆరేసి ఉంటాయి కదా, వాటి మధ్యలో నుంచి పరిగెత్తుకొని వెళ్ళి చూసేసరికి ఒక చోట సంధ్య అలాగే వాళ్ళ తమ్ముడు ఇద్దరు హక్ చేసుకొని ఉంటారు. డీప్గా అలా ప్రేమగా ఉంటారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోయి వాళ్ళిద్దరిని అలాగే చూసి మళ్ళీ పక్కకు వచ్చి ఇలా తాడు పట్టుకొని బాధగా చూస్తూ ఉంటాడు. ఆర్య పెద్ద తమ్ముడు వెంటే ఉండి ఆర్య బాధపడటం చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య అంతకుముందు అనుతో గొడవపడి నా తమ్ముళ్ళనే అంటారా, నా తమ్ముళ్ళు జెమ్స్ అండి జెమ్స్ అని అంటూ ఉంటాడు కదా. ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని కళ్ళు గట్టిగా మూసుకొని బాధపడుతూ ఇంకా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక తనలా ఫీల్ అవుతూ ఉంటే ఆర్య పెద్ద తమ్ముడు వెనకాల నిలబడి టెన్షన్ పడుతూ బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అక్కడేమో వాళ్ళిద్దరూ అలాగే హక్ చేసుకొని ఉంటారు. మరి గౌరీ కూడా వచ్చి అది చూస్తుందా, ఏం జరుగుతుంది, మళ్ళీ వీళ్ళ మధ్య గొడవ అవుతుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.